Snow Music Studio.
అఖిలాంధ్ర సాధు పరిషత్ నూతన అధ్యక్షులుగా గంగాపురం శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమం పీఠాధిపతులు పరమహంస పరివ్రాజక శ్రీ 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 ఆచార్య పరమాత్మ నందగిరి స్వామిని సాధు పరిషత్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు గంగాపురం శ్రీ మలయాళ స్వామి లక్ష్మీనారాయణ ఆశ్రమం ఉత్తర పీఠాధిపతి శ్రీ వెంకటచరణ స్వామి తెలిపారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అఖిలాంధ్ర సాధు పరిషత్ మహాసభలు తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలంలోని కరుటూరి కన్వెన్షన్లో కొనసాగాయి. ఈ మహాసభలో ఆచార్య పరమాత్మ నందగిరి స్వామిని అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా సాధు పరిషత్ సభ్యులు ఎన్నుకోవడం తెలుగు ప్రజలకు ఎంతో గర్వించదగిన విషయమని ఆయన అన్నారు.
మా ఆనవాయితీ, మా పరిషత్తు యొక్క అఖిలాంధ్ర సాధు పరిషత్తు తెనాలిలో ఉంది. మీరు ఎప్పుడైనా రావచ్చు. కాశీ విశ్వనాథ ప్రతిష్ట ఉంది. కాబట్టి అట్టి ఆ పరిషత్తుకు మూడు సంవత్సరాలుగా పరమ పూజ్య శ్రీ శ్రీ పరావిద్యానందగిరి స్వామిని వారు మరి అధ్యక్షులుగా ఉన్నారు. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో స్థాపించబడింది. ఇప్పటికి ఇరవై మంది అధ్యక్షులు దీనికి కొనసాగారు. కాబట్టి వారి సంస్మరణార్థం నాడు ఈ సభ ఎలా, ఏ విధంగా ఎట్టుతంగా వారందరూ ఉపన్యాసాలు కూడా మన సంచికలో వేయబడింది. కాబట్టి మరి ఆ విషయం చెప్తాను. ప్రస్తుతం పరమాత్మ స్వాముల వారిని మరి అమ్మవారి యొక్క ఆ అది ఈ పరిషత్తు నియమానుసారంగా మూడు సంవత్సరాలు గడిచాయి. కాబట్టి అందువల్ల పరమాత్మ స్వాముల వారు రేపు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వారు అధ్యక్షులుగా కొనసాగుతారు. శ్రీ పరమాత్మానంద స్వామీజీకి, శ్రీ పరావిద్యానంద మాతాజీ వారికి నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
దాన్ని జాగ్రత్తగా పోషించుకోవాలి. మేకలు పిట్టలు వచ్చే వాటిని రక్షించుకుంటూ ఉండాలి. అప్పుడే ఆ విత్తనం మొక్క అవుతుంది, ఆ మొక్క చెట్టు అవుతుంది, ఆ చెట్టు ఫలాలు ఇస్తుంది, ఆ ఫలాలను మనం తీసుకుంటాం. అట్లా ఉండాలి. అంతేకాని మన ప్రపంచంలో ఎట్లా ఉంది, ఎవరికి వాళ్ళనొకళ్ళు వీళ్ళు అంటున్నారు. మన ఊళ్ళో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఒకళ్ళొకళ్ళు రా రా రాళ్ళేసుకో, ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు మనం విశ్లేషించే పరిస్థితి కాదు. ఒకళ్ళొకళ్ళు రాళ్ళేసుకుంటారు, నేను మంచివాడు అంటే నువ్వు చెడ్డవాడు అంటున్నాడు. అట్లాగే విశ్వం అంతా కూడా, దేశం మొత్తం ఒక ఇరవై ఏడు మంది కలిసి ఒక పక్కన ఉన్నారు, మోడీ గారు ఒక పక్కన ఉన్నారు, రాళ్ళు వేస్తున్నారు అందరూ. మనం అందరం ఓట్లు వేసినప్పుడు ఏం చేసాం? మన ధర్మాన్ని రక్షించేవాడిని. ఒకటి గుర్తుపెట్టుకోండి, దైవభక్తి ఒక్కటే చాలు, దేశభక్తి ఉన్నప్పుడే మనం బతుకుంటాం. మనం ఉండాలి.
మనం ఉండాలి. ఉండకపోతే ఈ సభలు ఎక్కడ పెట్టుకుంటాం, దేవుణ్ణి ఎక్కడ పూజిస్తాం? దయచేసి ఆలోచించండి. కనుక మన ప్రయత్నం ఎట్లా ఉండాలి? మన బాహ్యమైన శరీరంలో ఆరోగ్యం ఉండాలి, మనకి జ్ఞానం రావాలి. అట్లాగే మనం మన మనకి మన కుటుంబానికి మొట్టమొదట్లో ఇంట గెలిచి రచ్చగెలువు, మనకి మనం గెలుద్దాం, మన కుటుంబాన్ని రక్షించుకుందాం. మన ఊర్లో మనం మంచివాళ్ళు, ఈ అబ్బాయి మంచివాడు, వాళ్ళ తాతయ్య గారిలాగా బాగున్నాడు అని అనుకోవాలి. అట్లాగే నీ వలన నీ గ్రామం, నీ రాష్ట్రం, నీ దేశం బాగుండాలి, అందరితో పాటు విశ్వం బాగుండాలి. దానికి అద్భుతమైనది నీకు శక్తి రావాలి. ముఖ్యంగా ముఖ్యంగా ప్రాణశక్తి ఉండాలి. ప్రాణం ఉండి ఏమి అనుకుంటే దాన్ని కోమా అంటారు. కొన్ని కోట్ల మంత్రాలు ఉన్నాయి. దాదాపు ఒక నూట అరవై ఏడు దేశాలు. నేను వచ్చిన సాంప్రదాయం ఏంటి ఇందాక చెప్పారు, సత్యయోగాశ్రమం. నాది సత్యయోగాశ్రమం కాదు, సత్యానంద యోగాశ్రమం పరంపర. స్వామి శివానంద దివ్య జీవన సంఘం, దాని ప్రతిష్టాపకుడు నా గురువు స్వామి సత్యానంద. జీ యోగము అంటే జీవించడం, ఆసనాలు ప్రాణాయామం కాదు. ఆ పరంపరలో వచ్చిన వాడిని. ఇప్పుడు నా గురువు స్వామి నిరంజనానంద ప్రస్తుతానికి ఎక్కువ ఉపయోగం కలుగుతుంది. మనం ఏమనుకుంటాం, శరీరం యొక్క ఆరోగ్యం కావాలి, మానసిక ఆరోగ్యం కావాలి. మానసిక ఆరోగ్యం కావాలంటే ముందు జ్ఞానం కావాలి. బాధతో చెప్తున్నాను, ఎన్నో రకాల పద్ధతులు మనం అవలంబిస్తాం. ఎందుకంటే ఇవాళ అన్నీ కూడా విపరీతమైన అలవాట్లు అయిపోయినాయి. ఒక గంట నిర్ణయించుకోవాలి, ఆ గంట మాత్రమే నేను మొబైల్, ఆ గంట మాత్రమే. ఈ శరీరం ఒక్కటే కాదు, లోపల ప్రాణశక్తి ఉంది. దాని
పూజ్యపాద శ్రీ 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 అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీ శ్రీ పరమాత్మానందగిరి స్వామీజీ వారికి, శ్రీ శ్రీ పరమాత్మానందగిరి స్వామీజీ వారికి, చేతులు పైకి ఎత్తాలి అందరూ. శ్రీ శ్రీ పరమాత్మానందగిరి స్వామీజీ వారికి.